చూడండి, మొత్తం ఇదే అనమాట స్తూపం. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఇదంతా పార్క్ లాగా ఒక మంచి వాతావరణం అనమాట. పిల్లలు మంచిగా ఈ గడ్డిలో కొద్దిసేపు ఆడుకోవచ్చు, కూర్చోవచ్చు. ఏమన్నా ఫుడ్ తెచ్చుకున్నా సరే మంచిగా కూర్చొని తినవచ్చు అనమాట. అంతా బాగుంది. పిల్లలు ఒకసారి చూడొచ్చు పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో. Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే మనం గాంధీ హిల్స్కి వచ్చామన్నమాట. Gandhi hills Gandhi hills explore explore చేద్దామని సరదాగా సండే కదా వచ్చామన్నమాట. జనాలు మాత్రం మామూలుగా లేరు అసలు. వాళ్ళు ఎంతమంది జనాలు ఉన్నారంటే అయ్యో, అక్కడ టికెట్లు తీసుకోవడానికే చాలా టైం పట్టింది అనమాట క్యూ లైన్లో. ఇంకా ఏదో మనకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ రికమెండేషన్తో తొందరగా వచ్చాము. ఇది ఇది కార్ పార్కింగ్ అనమాట. ఇక్కడంతా వెహికల్స్ పార్క్ చేసుకోవచ్చు. ఇదేదో ఒక ఇది కూడా బాగుంది ఇక్కడ. ఇదేంటో ఇది కూడా బాగుంది. ఇదిగోండి, పిల్లలు మంచిగా ఇక్కడ అంతా ఆడుకోవచ్చు అనమాట. ఉయ్యాలు ఉన్నాయి. ఇంకా అటు పక్కన ఏంటి పప్పలు ఏమన్నా తినడానికి ఆ షాప్స్ కూడా ఉన్నాయన్నమాట. చూడండి, ఇదంతా బైక్ పార్కింగ్. ఇది మొత్తం పకడ్బందీగా ఉన్నారంతా. సెక్యూరిటీ అంతా బైక్ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టిస్తా ఉన్నారనమాట. ఇది మెట్లు మెట్లు ఎక్కే మార్గం అనమాట. స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాలంటే ఇటు నుంచి మెట్లు ఎక్కి వెళ్ళాలి. చూడొచ్చు కదా, కొన్ని స్టెప్స్ ఉంటాయి ఇక్కడ. స్టెప్స్ ఎక్కామంటే మనకి కనపడేదే మన మెట్లన్నీ ఎక్కి వెళ్ళాలి. గాంధీ హిల్కి వెళ్ళాలంటే ఈ వీటి నుంచే నడవాలి. వీటి నుంచి నడుచుకుంటా వెళ్తే గాంధీ హిల్ ఆ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట మనం.
ఇదేనా?
ఏమన్నా ఫుడ్ తెచ్చుకున్నా సరే మంచిగా కూర్చొని తినొచ్చు అనమాట. అంతా బాగుంది. పిల్లలు ఒకసారి చూడొచ్చు పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో. పిల్లలు ఆడు పిల్లలతో వచ్చినా సరే మంచిగా పిల్లల్ని తీసుకొస్తే చక్కగా ఆడుకుంటారు అనమాట. వాళ్ళకి మంచి వాతావరణంలా ఉంటది. మన విజయవాడలో ఇది ఒక మంచి ప్లేస్ అనమాట. ఇది గాంధీ హిల్. మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట గాంధీ స్టాచ్యూ, గాంధీ హిల్ స్టాచ్యూ అనమాట. ఇది స్తూపం వచ్చేసి ఇక్కడ మొత్తం గాంధీ మహాత్ముని ఏకాదశ వ్రతములు అంట కింద రాసి ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూడొచ్చు. దీన్ని చూడటానికి చాలా మంది వస్తున్నారు. అసలు సండే మా మామూలుగా ఖాళీగా ఉండట్లేదు అసలు, మొత్తం ఫుల్ అయిపోయింది. కాకపోతే కొంచెం ఇంకా మంచిగా వ్యూ మీకు ఇవ్వచ్చులే కానీ కానీ కొంచెం లేట్ అయిపోయింది, నైట్ టైం అయిపోయింది అనమాట. అందుకనే కొంచెం చీకటిగా ఉంది. ఈసారి డే టైంలో వద్దాం ఒకసారి.
సండే ఏంటంటే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అనమాట. మనకి పక్కనే గాంధీ హిల్ పక్కనే ఆ రైల్వే ట్రాక్, రైల్వే స్టేషన్ కూడా ఉందన్నమాట. ఇదే అనమాట మన గాంధీ హిల్లో కొత్తగా నిర్మించిన బ్రిడ్జ్ లాంటిది అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ లాగా చూడటానికి బాగుంటది అనమాట. పక్కనే రైల్వే స్టేషన్, ఇటు పక్క వెనకాలేమో దుర్గా టెంపుల్, కృష్ణా రివర్ అవన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది వ్యూ పాయింట్ అయితే సూపర్ ఉందన్నమాట.
భయమే
ఇది ఇక్కడ చూడొచ్చు.
నాయన, అది
జాగ్రత్త. అసలు వ్యూ పాయింట్ మామూలుగా లేదా ఎక్కడి నుంచా? అదేంటది? అదే కదా దుర్గా టెంపుల్.
కృష్ణానది, కృష్ణానది అది Durga temple,
కృష్ణ, అదిగో మన దాన్ని ఏమంటారు, ప్రకాశం బ్యారేజే కదా అది.
Prakasam barrage, Panja centre.
ఇదిగో ప్రకాశం బ్యారేజ్ ఇది.
ఇది పంజా సెంటర్,
ఇది ప్రకాశం బ్యారేజ్ ఇది.
ఇది పంజా సెంటర్,
అబ్బబ్బబ్బబ్బా వ్యూ మామూలుగా లేదు. ఇది దుర్గా టెంపుల్, ఇది దుర్గా టెంపుల్.
టూ టౌన్.
ఇక్కడ ఇప్పుడు ఈ రూట్ చూస్తున్నారు కదా, ఇదేంటంటే ఇప్పుడు మెట్లు మెట్ల మీద నుంచి నడవలేని వాళ్ళకి ఇది కొత్తగా ఈ వే వేసారనమాట. ఇది కొంచెం ఈజీగా ఉంటుంది నడవటానికి. అంటే అక్కడ మామూలుగా అయితే పైన స్తూపం చూడొచ్చు, పైన ఉంది స్తూపం. ఆ స్తూపానికి వెళ్ళాలంటే మామూలుగా కొంచెం ఎక్కువ స్టెప్స్ ఉంటాయన్నమాట. అది ఆ స్టెప్స్ నడవలేని వాళ్ళ కోసం ఈ వే వేసారనమాట. ఇట్లా వచ్చేసి చూస్తున్నారు కదా, ఇట్లా నడుచుకుంటా వెళ్ళిపోవచ్చు. అట్లా నడుచుకుంటా వెళ్ళి మళ్ళీ ఇక్కడ స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ ఒకసారి చూపిస్తాను. అట్లా నడిచి వచ్చిన తర్వాత ఇది ఇది అనమాట. ఈ వే ఈ వే నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇవి స్టెప్స్ చూడొచ్చు, ఇదిగోండి. ఇలా వెళ్ళి ఇలాగా షార్ట్ కట్ అనమాట. ఇదొక వ్యూ పాయింట్, ఇలా వెళ్ళిపోవచ్చు. ఇది చూస్తున్నారు కదా, ఇటు నుంచి ఇట్లా వెళ్ళిపోవచ్చు అనమాట. అదొక వ్యూ పాయింట్. కొత్తగా ఇది ఒకటి కట్టారు. ఇది మంచి బిల్డింగ్, ఇది కొంచెం అడ్వెంచర్ లాగా ఉందన్నమాట. అదొకటి, ఇదొక ఏరియా చూస్తున్నారు కదా, ఇది ఒక వ్యూ పాయింట్ లా ఉంది. ఫొటోస్ తీయడానికి కానీ వాటికి చాలా బాగుంటది అనమాట. నేను ఎలా కనపడుతున్నానో చూడొచ్చు.
మొత్తం ఇది ఒకటి ఏంటో మరి, ఇది ఒక రూమ్ లాగా ఉంది, కానీ లైటింగ్ అవన్నీ లాగేలో కొంచెం మంచిగా ఉంది, బాగుంది, చాలా బాగుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తం వీడియో మొత్తం చూడండి. మొత్తం గాంధీ హిల్స్లో ఉన్నటువంటి ప్లేస్ మొత్తం కవర్ చేసాను అనమాట. మీరు కానీ సండే కానీ వస్తే మాత్రం చాలా క్రౌడ్ ఉంటారు. పిల్లలు కూడా మంచిగా ఆడుకోవడానికి పార్కులు అవన్నీ ఉంటాయన్నమాట. అంటే పిల్లల్ని చూసి ఇంకా కొంచెం పిల్లలు కూడా కొంచెం ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. ఇంకా డే టైంలో అయితే కొంచెం బాగుంటుందిలే, కానీ ఎండగా ఉంటుందని చెప్పేసి ఈ టైంలో వచ్చాను అనమాట. మొత్తం నా వెనకాల చూడొచ్చు మీరు, మొత్తం వెనకాల కనపడేది మొత్తం వెనకాల రైల్వే స్టేషన్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends, bye.